హలో హాయ్ అండి, welcome to my channel Hasini vlogs అండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. పిల్లలకైతే స్కూల్కి వెళ్ళడానికి అయితే రెడీ అవుతున్నారండి. ఇంకా ఉదయాన్నే నైట్ మొత్తం క్లీన్ చేశాను, ఇంకా ఉదయాన్నే అయితే వర్క్ స్టార్ట్ చేయాలి. ఇక్కడ వచ్చేసి రైస్ అయితే పెడుతున్నానండి. లంచ్ ప్రిపేర్ చేయాలి కదా, ఆఫ్టర్నూన్కి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి కాబట్టి మొత్తం అన్నీ అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాను. నైటే క్లీన్ చేసుకున్నాలేండి. ఇంకా రైస్ అయితే నానబెట్టేశాను. ఫస్ట్ లేసిన వెంటనే ఫస్ట్ రైస్ అయితే నానబెడతానండి. కాసేపు నానితే 10 మినిట్స్ అలా ఉంటే మళ్ళీ పెడితే బాగా రైస్ అయితే బాగా అవుతుంది కదా. ఫస్ట్ అందుకు రైస్ అయితే నానబెడతాను, తర్వాత పెట్టేస్తాను గ్యాస్ పైన. ఇంకా ఒక సైడ్ మిల్క్, 4 బర్నర్ స్టవ్ ఉంది కాబట్టి ఇది ఒక మంచి ఆఫర్ అండి. పొద్దున్నే ఉదయం చేసే వాళ్ళకైతే చాలా బెటరు. ఇది ఉండడం వల్ల నాకైతే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. <clears throat> ఒక సైడ్ వేడి నీళ్ళ వాటర్ పెడతానండి పిల్లలు తాగేదానికి. ఇప్పుడు కొంచెం దగ్గు జలుబు వస్తున్నాయి కదా అనేసి ఒక సైడ్ వాటర్ అయితే పెట్టేస్తాను. ఇంకొక సైడ్ వచ్చేసి రైస్, ఒక సైడ్ కర్రీ, ఇంకో సైడ్ ఏదైనా టిఫిన్ కానీ లేకుంటే ఏదైనా పల్లీలు అట్లా ఏదైనా ఉంటాయి కదండి వేయించుకోవడం అలా ఏదైనా ఉంటే అది పెట్టేస్తాను. ఈ విధంగా నేను ప్రతి కబోర్డ్లో అయితే నేనైతే షీట్స్ అయితే తీసుకున్నానండి. ఇది వచ్చేసి నేను మీషోలో అయితే తీసుకున్నాను. ప్రతి ఒక్క కబోర్డ్లో అయితే నేనైతే వేసి పెట్టుకున్నాను. ఎందుకంటే అవి ఉంటే కొంచెం బొద్దింకలు అవి ఇవి రావని వేసుకున్నాను తెచ్చుకునేసి. ఇంకా 2 మిక్సెస్ ఉన్నాయి కదండి, ఒక మిక్సీ ఇక్కడ పెట్టాను, ఒక మిక్స్ అక్కడ ఉంది. ఇంకా అది కొన్ని రోజులు అది వాడుతూ ఉంటాను, కొన్ని రోజులు ఇది వాడుతూ ఉంటాను. ఇంకా పొద్దున కల్లా ఆరిపోతాయి కదండి, ఇంకా మిగతా వచ్చేసి పెడుతున్నాను. నైట్ క్లీన్ చేసి పెట్టుకుంటే ఉదయానికి ఆరిపోతాయండి, నీట్గా ఉంటాయి. ఇంకా పిల్లలు వచ్చేసి రెడీ అయిపోయారండి. ఇంకా బుక్స్ అయితే సర్దుకుంటున్నారు. రెడీ అయిపోయిన తర్వాత నైట్ అన్నీ పొద్దున్నే చూసుకుంటారు. ఏ సబ్జెక్ట్స్ ఉంటే ఆ సబ్జెక్టులు మాత్రం తీసుకెళ్తారు, మిగతా అన్నీ తీసుకోవాల్సిన అవసరం లేదండి. రోజు కొన్ని 3 సబ్జెక్ట్స్ 4 సబ్జెక్ట్స్ అలా ఉంటాయి కదా, ఏవి ఉంటాయో అవి మాత్రమే తీసుకెళ్ళాలి, మిగతావి మళ్ళీ ఇంట్లోనే పెట్టెళ్ళాలి. ఇంకా పొద్దున్నే వాళ్ళ డాడీ వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళైతే రెడీ అవుతారు. ఇంకా 8:30 అలా అవుతుందండి, 8:30 8:40 అలా అవుతుంది. ఇంకా వీళ్ళైతే బుక్స్ అయితే పెట్టుకుంటూ ఉన్నారు. పూజ అయితే మా పిల్లలు చేశారండి. ఇంకా వర్క్ అయితే నేను చేసుకుంటున్నాను. ఇల్లంతా మా ఇంట్లో ఎక్కడ చూసినా బుక్స్, బ్యాగ్స్, పెన్నులు ఇవే ఉంటాయండి. మా ఇంట్లో అదేదో షో ఐటెం లాగా ఇవే ఎక్కువ ఉంటాయి. పిల్లలు ఎప్పుడు చూసినా అవే ఆడుకుంటూ ఎక్కడంటే చదువుతూ ఉంటారు కదా. బ్యాక్ పెయిన్ అని చెప్పి కింద కూర్చోవడం, పడుకొని చదవడం అలా చేస్తూ ఉంటారు. ఎక్కడంటే అక్కడ పెట్టేస్తూ ఉంటారు. ఇంకా కూర్చోవడానికి ఉన్నాయి కదండి, వాళ్ళకి ఎక్కడ నచ్చితే అక్కడ కూర్చుంటారు. ఇంకా పొద్దున్నే కాసేపు చదువుకుంటారు కదండి, అందుకు బుక్స్ అయితే బయట పెట్టుకుంటారు, లేకుంటే నైటే పెట్టుకుంటారు. ఒకవేళ మార్నింగ్ చదివేది ఏం లేదు, నైటే కంప్లీట్ అయిపోయాయంటే కంపల్సరీగా నైటే పెట్టేసుకుంటారు. ఇంకా మార్నింగ్ వచ్చేసి ఇప్పుడు ఎగ్జామ్స్ అన్నీ నెక్స్ట్ మంత్ అయితే ఎగ్జామ్స్ ఉంటాయి. ఇక్కడ ముందే పెడతారండి, 1 మంత్ అలా ముందే పెడతారు. మార్చి లాస్ట్లోగా ఎగ్జామ్స్ అయితే కంప్లీట్ అయిపోతాయి.
ఇంకా తర్వాత హాలిడేస్ అండి ఇక్కడ. అక్కడ ఏపీ సైడ్ అయితే ఏప్రిల్ లాస్ట్కి అలా ఇస్తారు, ఇక్కడ 1 మంత్ ముందే ఇస్తారు. ఇంకా నేను వాళ్ళ పని వాళ్ళకే ఇస్తానండి, ఎందుకంటే ఇంకా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటే మనం పెట్టడం అలవాటు చేస్తే ఇంకా డైలీ మనమే చూసుకోవాల్సి వస్తుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా వాళ్ళకైతే పౌడర్ అవి కొడుతున్నానండి. రెడీ అవుతున్నారు కదా, నేను స్నానం చేసి అయితే వచ్చేసాను. ఇంకా తలకైతే తీయలేదులేండి, కొంచెము చలిగా ఎక్కువగా ఉంది, ఎండలో ఉందామనేసి కాసేపు అయితే తల అంతా అలా పెట్టేశాను. ఇంకా పిల్లలకి వచ్చేసి ఆయిల్ పెట్టి తల అయితే దువ్వుతున్నాను. డైలీ అయితే ఏం పెట్టనులేండి, 2-3 డేస్కి అలా అయితే పెడుతూ ఉంటాను. ఇంకా టైం అయ్యే ముందు ఇంకా మా బ్రదర్ ఉన్నాడు కాబట్టి నాకైతే <clears throat> వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు, ఇంకా తనే వదిలేసి వస్తాడు. నేను వస్తానన్నా వినరండి, వాళ్ళ మామ ఉంటే వాళ్ళ మామనే రావాలంటాడు, నేను వస్తానన్నా వద్దంటారు. వాళ్ళ మామ అయితే హ్యాపీగా తీసుకెళ్తారు కదా, నేనైతే కొంచెం స్ట్రిక్ట్గా తీసుకెళ్తాను కదా అనేసి నేను స్కూటీలో వెళ్ళేటప్పుడు కూడా ఇలా ఉండాలి అలా ఉండాలి ఏమైనా చెప్తాను కదా, అది వాళ్ళకి విసుగు అండి. ఈ వయసులోనే వాళ్ళు విసుగు పడుతూ ఉంటారు. వాళ్ళ మామ అయితే అవి ఇవి మాటలు చెప్తా తీసుకెళ్తాడు కాబట్టి ఇంకా మామతోనే వెళ్తామనేసి అడిగారు. సరే మీ ఇష్టం అనేసి ఇంకా నేనైతే వాళ్ళ మామనే పంపించాను. వాళ్ళ మామ ఉంటే నేను వస్తానన్నా వద్దంటారండి, వాళ్ళ మామే కావాలంటారు. ఇక్కడ వచ్చి వీడియో వచ్చేసి మా చిన్న అబ్బాయి అయితే తీస్తున్నాడు. నువ్వు రారా, నేను వద్దురా వీడియో వద్దు ఏమొద్దు అంటే వినలేదు, వీడియో అయితే తీస్తానని తీస్తున్నారు. ఇద్దరు ఒకరి తర్వాత వచ్చి ఒకరు రెడీ అవుతున్నారు. ఇంకా బాక్స్ అయితే కంప్లీట్ అయిపోయానండి, ప్యాక్ అయితే చేసేసాను. వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మిగతా ఏమన్నా <clears throat> bedsheets దుప్పట్లు ఇవన్నీ ఉంటాయి కదండి, అన్నీ మళ్ళీ అంత నీట్గా సర్దుకోవాలి. ఎక్కడంటే అక్కడ పడేస్తూ ఉంటారు కదా వీళ్ళు, పొద్దున్న లేచినప్పటి నుంచి తొక్కుతూ ఉంటారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత మళ్ళీ ఒకసారి అయితే మొత్తం అంతా తుడిచేస్తాను. ఇదిలిచ్చి బెడ్షీట్స్ కానీ దివాన్ పైన సోఫా పైన అన్ని కవర్స్ కానీ మొత్తం అన్నీ ఇదిలిచ్చేసి మళ్ళీ అయితే వేస్తూ ఉంటాను. ఇంకా ఇలా కూర్చోబెట్టి వీళ్ళని అయితే రెడీ చేస్తున్నారు. ఇంకా అబ్బాయిలు ఏందన్నా సరిపోయింది అండి, అమ్మాయిలు ఏంటి ఇంకా చాలా కష్టమైంది. వాళ్ళకి జడ వేయాలి, రిబ్బన్లు కట్టాలి, పౌడర్ పోయాలి, అన్నీ కొంచెం ఉండేటివి. ఇద్దరు అబ్బాయిలు కాబట్టి ఆల్మోస్ట్ బట్టలు వాళ్ళే వేసుకుంటారు, నేనైతే వేయనండి, వాళ్ళకి అన్నీ అలవాటు చేయించాను. మా హస్బెండ్ కూడా వాళ్ళ పిల్లలకి బాగా అలవాటు చేయించారు. స్నానం కూడా ఆల్మోస్ట్ వాళ్ళే చేస్తారు, గ్రీజర్ ఆన్ చేసుకుని వాళ్ళే చేసుకుంటారు. ఇంక ఇక్కడ వచ్చేసి రెడీ అయిపోయారు కదా, బయటకు వచ్చేసి షూ అయితే క్లీన్ చేసుకుంటున్నారు. షూ చెప్పాను కదా డైలీ అయితే షూ క్లీన్ చేసుకోవాలి, పీఈటీ మాస్టర్ మళ్ళీ ఆడుస్తారనేసి సార్ అనేసి ఇంకా మళ్ళీ వీళ్ళు ముందే తుడుచుకుంటారు. నేను వచ్చిన తర్వాత క్లీన్ చేసుకోమంటే వాళ్ళు వినరండి. పొద్దున్నే వెళ్ళేటప్పుడు టైం అవుతూ ఉంటుంది, ఒకటి నిదానంగా చేసుకుంటూ ఉంటారు.
ఇంకా వీళ్ళ పిల్లలు వెళ్ళిన తర్వాత మార్నింగ్ ఇలా ఆర్డర్ అయితే వచ్చిందండి. ఇది షార్ట్ వీడియోలో ఆల్రెడీ మీరు చూసారు. సాల్ట్ వాటర్ ఉన్న వాళ్ళకైతే యూజ్ అవుతుంది. ఇది కాస్ట్ అయితే నాకు కరెక్ట్ తెలియదండి, మా హస్బెండ్ అయితే బుక్ చేశారు ఆన్లైన్లో. ఇది వచ్చేసి వాళ్ళు మనకి ఓపెన్ చేసి చూపించి ఇస్తారండి. ఎందుకంటే ఈ మధ్య చాలా మోసాలు జరుగుతున్నాయి కదా, బాగున్న రిటర్న్ పెడుతున్నారు కాబట్టి వాళ్ళు ఫస్ట్ ఇలా ఓపెన్ చేసి ఫోటో తీసుకొని మనకైతే చూపించి ఇస్తారు. మనకి ఏదైనా డ్యామేజ్ ఉంటే రిటర్న్ పెడుతుంటాం కదా, వాళ్ళే నీట్గా తీసి చూపించి ఇస్తారు. సరే నేను కూడా బాగా గుర్తుంటుంది కదా, ఏదైనా డ్యామేజ్ ఉన్నా మనం ఎప్పుడైనా రిటర్న్ పెట్టాలన్నా యూజ్ అవుతుంది అనేసి నేను కూడా సింపుల్గా వీడియో అయితే తీసుకున్నాను. వాటర్ ట్యాంక్ అయితే రీసెంట్గా క్లీన్ చేసామండి. మొత్తము పైన కింద కింద సొంపు క్లీన్ చేసాము, పైన ట్యాంకీ కూడా క్లీన్ చేసాము. ఇక్కడ వచ్చేసి సాల్ట్ వాటర్ అండి. ట్యాప్స్ బకెట్స్ కొంచెం అంతా గలీజ్ అయిపోయాయి బాత్రూమ్స్ అన్ను ఇంకా అనేసి ఇదైతే బుక్ చేశారు. ఇంకా <clears throat> మేమైతే అది బిగించుకుందాం అనుకున్నాం, కానీ వాటర్ సాఫ్ట్నరు అది వచ్చేసి 50,000 అలా అవుతుందంట. ఇంకా అంత అమౌంట్ అయితే ప్రజెంట్ కష్టం కదా అనేసి ఇది 3,000 4,000 అండి. 1 ఇయర్ అలా యూజ్ చేసుకొని పడేయచ్చు అంట. ఇంకా సరే అనేసి ఇదైతే ఆర్డర్ చేశాడు. ఇది మనం యూజ్ చేసుకొని 1 మంత్ 1 ఇయర్ తర్వాత మనం తీసేసి మళ్ళీ వేరేది ఏదైనా బుక్ చేసుకోవచ్చు. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత మొత్తం ఇల్లంతా దులిపేస్తానండి. ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్. ఇంకా చెట్లకైతే పూలు ఉన్నాయి. ఇంకా నా డైలీ ప్రాసెస్ ఇదేనండి. పిల్లల్ని పంపించాక ఇంట్లో ఏదైనా క్లీనింగ్ ఉంటే చేసుకుంటాను. ఇంకా బయట వచ్చేసి 3:30కి 3కి అలా వస్తాను. ఇల్లంతా ఊడ్చేసి ఇంకా బయట అయితే కూర్చొని ఉంటారు. చెట్లన్నీ నెక్స్ట్ వీడియోలో ఉండవండి, అన్ని చెట్లన్నీ పోయాయి. ఏమైందో ఏమనేది నెక్స్ట్ వీడియోలో ఇంకో ఎప్పుడైనా వీడియో అయితే షేర్ చేస్తాను. ఇంకా ఇలా అయితే ప్రజెంట్ అయితే ఇంకా బయట కాసేపు చెట్ల దగ్గర అయితే ఉన్నాను. నెక్స్ట్ వీడియోకంతా ఇదంతా మొత్తం క్లీన్ అయిపోతుందిలేండి. ఇదైతే ఏముండవు, ఏం జరిగింది అనేది అయితే నేను మళ్ళీ అయితే వ్లాగ్ అనేది షేర్ చేస్తాను. ఇప్పుడు టైం వచ్చేసి 3 అలా అయింది అనుకుంటానండి. 3 అయింది. ఇంకా పిల్లలు వచ్చే టైం 3:30కి పిల్లలు అయితే వచ్చేస్తారు. పిల్లలు వెళ్ళిన తర్వాత అయితే ఇలా చూడడము, నాకు కాసేపు మార్నింగ్ టైంలో కానీ ఈవినింగ్ టైంలో అయితే ఇలా వచ్చి చూసుకుంటూ ఉంటానండి. ఏదైనా పూలు కానీ చెట్ల దగ్గర గ్రోత్ అయినాయా లేదా అలా చూసుకుంటూ ఉంటాను. ఇక్కడ వచ్చేసి ఎక్కువ ఆవులు అయితే వస్తున్నాయని చెట్లు అసలు ఉండేయడం లేదు. కొంచెం హైట్ పెరిగేసరికి చెట్లన్నీ తినేస్తూ ఉన్నాయి. నాకైతే ఇంట్రెస్టే పోతుంది చెట్ల మీద, అందుకు మొత్తం అన్నీ తీసేసానండి. ఇంకా ఉన్న ఫ్లవర్స్ అన్నీ కోసేసాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే మీకు తెలుస్తుందిలేండి ఏమైందో ఏ విషయం అనేది. చెట్లను పెంచడం కూడా కొంచెం మెయింటెనెన్స్ అనేది ఉండాలండి. చెట్లను బాగా చూసుకోవాలి. వాటర్ డైలీ వాటర్ వేయాలి. నాకు తెలిసి 2 టైమ్స్ వాటర్ అయితే కంపల్సరీ వేయాలి. ఎండలు అయితే ఎక్కువ ఉన్నాయి కదా. ఇక్కడ వచ్చేసి సీడ్స్ ఉన్నాయండి, ఇవి ఎండిపోయినాయి. లాస్ట్ టైం సీడ్స్ అయితే వేసాను, అవి పూలు అయితే కట్ చేయలేదు, సీడ్స్ కోసం అని వదిలేసాను అలానే. అవి వచ్చేసి ఇలా వేస్తూ ఉన్నాను. ఒకవేళ మళ్ళీ అవి విత్తనాలు వస్తే మళ్ళీ మొలుస్తాయేమో అనే విధంగా ఎండిపోయినవన్నీ ఇలా అయితే తీసేసాను.
నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఈ చెట్టునైతే ఇప్పటికి ఎన్నిసార్లు తినేసినాయండి ఆవులు, ఇంకా ఇంట్రెస్ట్ పోయింది. దాదాపు ఇది వచ్చేసి ఇంటి ముందుండే గన్నేరు చెట్టుతో పాటు ఈ చెట్లు అయితే తీసుకొని వచ్చాను. కనీసం ఇది కొంచెం హైట్ కూడా లేదు. ఇది లాస్ట్ టైం వీడియోలో కూడా చెప్పాను కదండి, మొగ్గ అయితే వచ్చేసిందని. అవన్నీ పూలు కట్ చేసిన తర్వాత మళ్ళీ ఫుల్ మొగ్గ అయితే వచ్చేసింది. ఇంక ఇవి ఒక 2 డేస్ కల్లా మళ్ళీ వచ్చేస్తాయి. ఇది చూపించాను కదా లాస్ట్ టైం ఉండిందని, సేమ్ అది అలానే ఉందండి. అది విత్తనమో ఏదో నాకు తెలియదు కానీ మళ్ళీ కూడా అలానే ఉండేది. ఇంకా సరే అనేసి అది అలానే వదిలేశారు. ఇది కూడా చూడండి, హైటే రానివ్వలేదు, తినేస్తూ ఉన్నాయి ఆవులు. ఇలా ఉంటే ఎంత గ్రోత్ అయినా వేస్ట్ కదండి. ఆవులు వచ్చేసి తినేస్తున్నాయి, ఎంత చుట్టూ కట్టేసినా వచ్చి తినేస్తున్నాయి, అవి వచ్చేసి దూరేస్తున్నాయి. ఏ టైంలో వస్తున్నాయి కూడా తెలియదు. ఈ టైం అని తెలిస్తే ఉండొచ్చండి, 11కి వస్తాయి, 12కి వస్తాయి, ఎప్పుడంటే అప్పుడు వస్తాయి. మనం జస్ట్ అలా డోర్ వేసుకొని ఒక లోపల ఒక హాఫ్ అన్ అవర్ ఉన్నామంటే ఎప్పుడు వస్తాయో సైలెంట్గా వస్తాయి. ఇక్కడ వచ్చేసి వాళ్ళు వస్తే కాపలాగా అసలు ఉండరండి, వాళ్ళు ఎక్కడో కూర్చొని ఉంటారు, వదిలేస్తారు వాటిని. అవే మొత్తం తినేసి వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళిపోతాయి.